హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము ఇప్పుడు ఈ కొక్కును చూపిస్తున్నాం కదండి. ఈ మామిడి దుంగలు మొలిచినాయండి. ఈ మామిడి దుంగలు మేము కట్టెలు కాల్చుకున్నాం కదండి, తీసుకొచ్చామండి ఇంటికి. ఈ త్రీ డేస్ ఏకదాటిగా వర్షం పడిందండి. వర్షం పడడంతో ఈ దుంగలు బాగా తడిసిపోయి కొక్కులు మొలిచినాయండి. ఈ కొక్కులు కూరగా చేసుకుని తినొచ్చు, ఆకుల్లో పొట్లం పెట్టుకుని కూడా తినొచ్చండి. ఒకసారి కట్ చేస్తాం. ఫ్రెండ్స్, ఈ మామిడి కొక్కులు శుభ్రం కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని అర స్పూన్ అయితే సరిపోద్దండి పసుపు, కారం అర స్పూన్ అండి, ఆయిల్ కూడా అర స్పూను వేస్తున్నామండి. మామిడి కొక్కులు పొట్లం పెట్టాం కదండి, ఉడికినాయండి, టేస్ట్ బాగున్నాయి.